Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ బంగాళదుంప మసాలా fry అండి. దీన్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క అన్నంలో చాలా బాగుంటుందండి. ముందుగా మూడు బంగాళదుంపలు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తొక్క తీసి తొక్క తీసి ఈ సైజులో కట్ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు వీటిని ఒక ఒక పాత్రలో వాటర్లో వేసుకుంటున్నాం. దీన్ని బాగా బాగా కడుక్కోవాలి. బాగా కడుక్కోవడం వల్ల ఒకటి fry చేసేటప్పుడు ఒక బంగాళదుంప మరో బంగాళదుంప అనేది అతుక్కుపోకుండా బాగా fry అవుతాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. దీంట్లో ఫైవ్ స్పూన్ ఆయిల్ వేయాలి. జీరా వన్ స్పూన్, ఆవాలు వన్ స్పూన్, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి రెండు. దీన్ని ఇప్పుడు మిక్స్ చేయాలి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు fry చేసుకోవాలి. చిటికెడు పసుపు. ఆనియన్స్ fry అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్. దీన్ని పచ్చి స్మెల్ పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో. మూత తీసి చూద్దాం fry అయిందో లేదో. fry అయిందండి. దీంట్లో ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో నేను ఇప్పుడు కారం వేయనండి, ఎందుకంటే మాడిపోతుంది. లాస్ట్ దించేటప్పుడు నేను కారం వేస్తాను. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ టూ మినిట్స్ ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం, fry అయిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్నాక కొత్తిమీరతో వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. కొత్తిమీరతో సర్వ్ చేసుకో. ఎంతో రుచికరమైన ఎమ్మీ ఎమ్మీ బంగాళదుంప మసాలా fry రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనున్న గంట సింబల్ని టచ్ చేయండి. Thank you for watching. Bye.